vandematram ఈ రెండు మాటలు ఒక దేశం హృదయ స్పందనలా మారాయి. తల్లి కోసం త్యాగానికి సిద్ధమైన లక్షలాది ప్రజల భావోద్వేగానికి ఇదే ప్రతీక. భారత స్వాతంత్రోద్యమంలో vandematram వినిపించని ఉద్యమం అంటూ ఏదీ లేదు. ఇది ఒక పాట మాత్రమే కాదు, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా భారతీయులలో దాగి ఉన్న విప్లవ భావాన్ని మేల్కొల్పిన శక్తివంతమైన నినాదం. జైళ్లలో, వీధుల్లో, ఉద్యమాల్లో లాఠీ దెబ్బలు తింటూనే ప్రజల నోట వినిపించిన ఒకే ఒక్క మాట vandematram. ఈ గీతంలో భారతదేశం ఒక భూభాగంగా కాకుండా ఒక తల్లిగా వర్ణించబడింది. సస్యశ్యామలంగా, శాంతి నిలయంగా, శక్తికి ప్రతీకగా దుర్గాదేవి రూపంలో చూపబడింది. ఆ వర్ణనే ప్రజల గుండెల్లో దేశప్రేమను మరింత బలంగా నింపింది. తల్లి కోసం ప్రాణాలైనా ఇవ్వాలనే ధైర్యాన్ని vandematram ఇచ్చింది. 1905లో బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ను విభజించినప్పుడు భారత ప్రజలను మతాల పేరుతో విడగొట్టే ప్రయత్నం చేసింది. అప్పుడు vandematram భారత ఐక్యతను ప్రతీకగా నిలిచింది. రవీంద్రనాథ్ ఠాగూర్ పిలుపుతో హిందూ ముస్లిం సోదరులు ఒకరికొకరు రాఖీలు కట్టుకొని తాము ఒకటేనని ప్రపంచానికి తెలియజేశారు. ఈ మహాగీతాన్ని రచించిన వ్యక్తి bankim Chandra chattopadhyay. ఆయన బ్రిటిష్ ప్రభుత్వంలో డిప్యూటీ కలెక్టర్గా పనిచేశారు. ఒకసారి ఒక ఆంగ్ల అధికారి ఆయనను అవమానించాడని చెబుతారు. ఆ బాధ, ఆవేదన నుంచే vandematram జన్మించిందని అనుకుంటున్నారు. 1875లో ఈ గీతం రచించబడింది. మొదట ఇది ఒక కవితగా వెలుగులోకి వచ్చింది. తర్వాత 1882లో ప్రచురితమైన బంకిం చంద్రుల ప్రసిద్ధ నవల ఆనంద్ మఠ్లో దీన్ని చేర్చారు. ఆ తర్వాత ఇది ఒక పాటగా కాకుండా ఒక ఉద్యమంగా మారింది. 1896లో గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ గీతానికి స్వరాలు కూర్చారు. అదే ఏడాది భారత జాతీయ congress సభలో మొదటిసారిగా దీన్ని ఆలపించారు. ఆ రోజు నుంచి vandematram భారతదేశం ఊపిరిగా మారింది. ఈ పాట ప్రభావాన్ని గుర్తించిన బ్రిటిష్ ప్రభుత్వం దీనిపై నిషేధం విధించింది. 1906లో విడుదలైన గ్రామఫోన్ రికార్డులను కూడా నాశనం చేసింది. కానీ వారు పాటను ఆపగలిగారు, కానీ ప్రజల్లో గుండెల్లోని దేశభక్తిని ఆపలేకపోయారు. ప్రపంచం కూడా ఈ గీతాన్ని గుర్తించింది. BBC నిర్వహించిన పోల్లో ప్రపంచంలోని ప్రముఖ దేశభక్తి గీతాల్లో vandematram రెండో స్థానంలో నిలిచింది. హైదరాబాద్ నిజాం పాలనకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో కూడా ఈ నినాదం మారుమ్రోగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు vandematram అన్నందుకే బహిష్కరణకు గురయ్యారు. ఆ విద్యార్థుల్లో ఒకరు మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు.
మాతృభూమిని దుర్గాదేవిగా వర్ణించడంపై ఒక సమయంలో వివాదం కూడా వచ్చింది. అప్పుడు nehru గారు రవీంద్రనాథ్ ఠాగూర్ను సలహా అడిగారు. అప్పుడు ఆయన చెప్పిన మాట చరిత్రలో నిలిచిపోయింది. మొదటి రెండు చరణాలు పాడితే సరిపోతుంది. ఈ రోజు కూడా వందేమాతరం మతానికి సంబంధించింది కాదు, రాజకీయాలకు సంబంధించింది కాదు. అది ఒక భారతదేశ ఆత్మ, తల్లి పట్ల ప్రేమను వ్యక్తపరిచే ప్రార్థన, స్వేచ్ఛను కాపాడుకునే ఒక ప్రతిజ్ఞ. వందేమాతరం, Jai hind. ఇలాంటి ఎన్నో కథలను తెలుసుకోవాలనుకుంటే please subscribe my channel.
Please subscribe.